భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఈరోజు బుధవారం, పైగా ద్వాదశి. విష్ణు భగవానుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున విష్ణు భగవానుని యొక్క కొన్ని కథలను విందాం. పరీక్షిత్ మహారాజు త్రిశంకుని కొడుకే హరిశ్చంద్రుడు. అయోధ్యకు రాజు అతను. చంద్రమతి అతని భార్య. ఒకనాడు ఇంద్రసభలో సత్యాన్ని నమ్ముకున్నవాడు, ఎల్లప్పుడూ సత్యాన్నే పలికేవాడు ఎవరన్నది చర్చనీయాంశమైనది. వశిష్ఠుడు అప్పుడు హరిశ్చంద్రుడు అని చెప్పాడు. హ వశిష్ఠుని ప్రతి మాటని ఖండించడమే విశ్వామిత్రుని యొక్క అలవాటు. కాదని విశ్వామిత్రుడు, అవును అని వశిష్ఠుడు. వాళ్ళిద్దరి మధ్య పెద్ద వాదన జరిగింది. హరిశ్చంద్రుడు ఆడిన మాట తప్పడన్నాడు వశిష్ఠుడు, తప్పుతాడన్నాడు విశ్వామిత్రుడు, తప్పిస్తానన్నాడు. నీ వల్ల కాదు అన్నాడు వశిష్ఠుడు. నా వల్లే అవుతుంది అన్నాడు విశ్వామిత్రుడు. ఇద్దరూ పందెం వేసుకున్నారు. గెలుపు ఓటమిలు తేల్చుకుందామన్నారు. విశ్వామిత్రుడు హరిశ్చంద్రుణ్ణి సందర్శించాడు. తను ఒక యజ్ఞం చేస్తున్నానని, దానికి చాలా ధనం కావాలని అడిగాడు. ఇస్తానన్నాడు హరిశ్చంద్రుడు. ఇప్పుడు వద్దు, అవసరమైనప్పుడు తీసుకుంటాను, మాట తప్పవు కదా అన్నాడు విశ్వామిత్రుడు. తప్పనన్నాడు హరిశ్చంద్రుడు. విశ్వామిత్రుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఒకనాడు క్రూర మృగాలను వేటాడేందుకు అడవికి వెళ్ళాడు హరిశ్చంద్రుడు. మృగాలను వేటాడి వేటాడి అలసిపోయాడు. ఒకచోట విశ్రాంతి తీసుకోసాగాడు. అప్పుడు అక్కడికి ఇద్దరు మాతంగ కన్యలను పంపించాడు విశ్వామిత్రుడు. హరిశ్చంద్రుని అలసట తీర్చి అతన్ని ఆనందింపజేయమన్నారు. విశ్వామిత్రుడు చెప్పినట్లుగానే హరిశ్చంద్రుని అలసట తీర్చేందుకు మాతంగ కన్యలు ఆడి పాడారు, అలసట తీర్చారు. తేరుకున్న హరిశ్చంద్రుడు మాతంగ కన్యలకు బహుమతి ఇయ్యబోతే ఆ బహుమతులు వద్దన్నారు వారు. మీరే మాకు కావాలన్నారు. మమ్మల్ని మీరు వివాహం చేసుకోవాలి అన్నారు. ఏకపత్నివ్రతుణ్ణి, ధర్మాన్ని తప్పను, క్షమించమన్నాడు హరిశ్చంద్రుడు. అంతలో అక్కడికి విశ్వామిత్రుడు చేరుకున్నాడు. ఓ రాజా, వలచి వచ్చిన కన్యలను కాదనకూడదు, వివాహం చేసుకో అంటూ బలవంత పెట్టాడు హరిశ్చంద్రుణ్ణి. కావాలంటే తన రాజ్యం యావత్తూ ఇస్తాను, కానీ ఏకపత్ని వ్రతాన్ని విడిచిపెట్టి ధర్మానికి హాని చేయనన్నాడు హరిశ్చంద్రుడు. ఆ మాట కోసమే చూస్తూ ఉన్న విశ్వామిత్రుడు దొరికాడు అనుకొని రాజ్యాన్ని ధారబోయమన్నాడు. సరేనని ధారబోశాడు హరిశ్చంద్రుడు. రాజ్యం యావత్తు విశ్వామిత్రునికి ధారబోసి కట్టుబట్టలతో భార్య చంద్రమతి, పిల్లాడు లోకహత్యుడు సహా నగరాన్ని విడిచిపెట్టి వెళ్ళారు. పొలిమేర దాటలేదు, ఎదురయ్యాడు విశ్వామిత్రుడు. అప్పుడు యజ్ఞానికి ఇస్తానన్న సొమ్ము సంగతి ఏమిటన్నాడు.
ఆ విషయం తేల్చమన్నాడు. రాజుని కాదు, రాజ్యం లేదు, అయినా ఆడిన మాట తప్పను. కొంచెం గడువియ్యండి, ఇస్తానన్న సొమ్ము తప్పకుండా ఇస్తానన్నాడు హరిశ్చంద్రుడు. విశ్వామిత్రుని చేతులు పట్టుకుని ప్రార్థించాడు. విశ్వామిత్రుడు సరేనని, అయితే సొమ్ముని వసూలు చేసుకుని వచ్చేందుకు అతని వెంట శిష్యుడు నక్షత్రకుణ్ణి పంపాడు. నక్షత్రకునితో సహా అరణ్యాలు పట్టాడు హరిశ్చంద్రుడు. ఆకలి, దాహం అంటూ నానా రకాలుగా హరిశ్చంద్రుణ్ణి కష్టపెట్టాడు నక్షత్రకుడు. కట్టుకున్న భార్యను, కన్న కొడుకుని జాగ్రత్తగా చూసుకోవటం కాదు, తనని జాగ్రత్తగా చూడాలన్నాడు. చూడలేకపోతే బ్రహ్మహత్య పాతకం చుట్టుకుందని చెబుతూ హరిశ్చంద్రుణ్ణి హింసించసాగాడు నక్షత్రకుడు. ఈ హింసలు పడలేనంటే ఒక పని చెయ్యి, ఇస్తానన్న సొమ్ము ఇవ్వలేనని చెప్పు, వెళ్ళిపోతాను అన్నాడు. ఆ మాట అననాడు హరిశ్చంద్రుడు. అసత్యం మాట్లాడనన్నాడు. సత్యం పలకటమే తన వ్రతమన్నాడు. అయితే సొమ్ము చెల్లించు అన్నాడు నక్షత్రకుడు. సొమ్ము చెల్లించేందుకు కాశీ పట్టణానికి చేరుకున్నాడు హరిశ్చంద్రుడు. అక్కడ భార్య చంద్రమతిని కాలకౌశికుడికి అమ్మాడు. నక్షత్రకునికి కొంత మొత్తాన్ని చెల్లించాడు. మిగిలిన మొత్తానికి తానే చండాలుడు వీరబాహునికి అమ్ముకుపోయాడు హరిశ్చంద్రుడు. భార్యను అమ్మినా, తనని తాను అమ్ముకున్న హరిశ్చంద్రుని కష్టాలు తీరలేదు. ఇంకా రెట్టింపు అయ్యాయి. ఎక్కడ చండాలుణ్ణి సేవిస్తూ కాటి కాపరి అయ్యాడు హరిశ్చంద్రుడు. అక్కడ కాలకౌశికుడి ఇంట్లో పరిచారిక అయింది చంద్రమతి. తల్లితో సహా లోహితాస్యుడు కూడా ఇంటి పని, వంట పని చేయసాగాడు అక్కడ. ఒకనాడు లోహితాస్యుడు దర్భలకై అడవికి వెళ్ళాడు. అక్కడ పాము కాటికి మరణించాడు. కొడుకు మరణించాడని తెలిసినా చేతి నిండా పని ఉండటంతో పనంతా చేసి ఆఖరికి అర్ధరాత్రి వేళ అడవికి చేరుకుంది చంద్రమతి. కొడుకు మృతదేహాన్ని వెతికి వెతికి కనుక్కుంది. చేతుల్లోకి తీసుకుని బోరుమంది. చాలాసేపు ఏడ్చింది. తర్వాత ఏడ్చి ఫలితం లేదు. ముందు ఈ మృతదేహాన్ని దహనం చేయాలి. ఆ రాత్రి వేళే శ్మశానానికి చేరుకున్నది చంద్రమతి. కొడుకు మృతదేహాన్ని దహనం చేసేందుకు పుల్ల పుడక పేర్చుకుంది. నిప్పు పెట్టేందుకు ప్రయత్నించిందో లేదో అడ్డుపడ్డాడు హరిశ్చంద్రుడు. కాటి సుంకం చెల్లించమన్నాడు. చిల్లిగవ్వ కూడా చేతిలో లేదని కనికరించమని వేడుకున్నది చంద్రమతి. ఆమె మెడలో మంగళసూత్రాన్ని చూశాడు హరిశ్చంద్రుడు. దానిని అమ్మి సుంకం చెల్లించమన్నాడు. తన మాంగళ్యం భర్తకి తప్ప వేరొకరికి కనిపించదు. దాంతో కాటి కాపరి తన భర్త అని తెలుసుకున్నది చంద్రమతి. చనిపోయింది కొడుకు లోహితాస్యుడని భర్తకి తెలియజేసింది. లోహితాస్యుడిని చూసి దుఃఖించాడు హరిశ్చంద్రుడు.
కాసేపటికి తేరుకొని దుఃఖిస్తున్న భార్యని ఓదార్చాడు. ఆ తర్వాత విధి నిర్వహణ తప్పనంటూ సుంకం చెల్లించాల్సిందే అని పట్టుబట్టాడు. సుంకం కోసం మంగళసూత్రాన్ని అమ్మేందుకు ఆ రాత్రి వేళే పట్టణానికి బయలుదేరింది చంద్రమతి. త్రోవలో కాశీరాజు కుమారుణ్ణి దొంగలు హత్య చేసి అతని ఒంటి మీద నగలు దోచుకున్నారు. దోచుకుని పారిపోతూ ఉంటే వారిని వెంబడించారు రాజభటులు. తమను రాజభటులు వెంబడిస్తున్నారని తెలుసుకుని వారి నుంచి తప్పించుకునేందుకు ద్రోవన పోతున్న చంద్రమతితో దోచుకున్న సొమ్ములు ఉంచి పరారయ్యారు దొంగలు. చేతిలో దొంగ సొమ్మును చూస్తూ అవాక్కయి నిల్చున్న చంద్రమతిని వాళ్ళు సమీపించారు రాజభటులు. తాము వెంబడించింది ఆమెనేననుకొని చంద్రమతే రాజకుమారుణ్ణి హత్య చేసిందని భావించి ఆమెను పట్టుకున్నారు. రాజు ముందు దోషిగా నిలబెట్టారు. శిరచ్ఛేదన చేసి చంద్రమతిని చంపమన్నాడు రాజు. చేసిన తప్పునకు అదే సరైన శిక్ష అన్నాడు. శిక్షను అమలు చేసేందుకు చంద్రమతిని శ్మశానానికి తీసుకుని వచ్చారు రాజభటులు. భార్య నిరపరాధి అని తెలుసు హరిశ్చంద్రుడికి. అయినా రాజాజ్ఞ పాటించక తప్పదు. చంద్రమతి శిరచ్ఛేదన చేసేందుకు కత్తిని ఎత్తాడతను. ఎత్తిన కత్తి ఆ క్షణంలో పూలమాలయింది. చంద్రమతి కంఠాన్ని అలంకరించింది. హరిశ్చంద్రుని సహా అంతా ఆశ్చర్యపోయారు. ఇంద్రాది దేవతలు, వశిష్ఠులు, విశ్వామిత్రుడు ప్రత్యక్షమయ్యారు. ఎన్ని కష్టాలకు గురిచేసినా హరిశ్చంద్రుడు అబద్ధమాడలేదని, తానే పందెంలో ఓడిపోయానని ఒప్పుకున్నాడు విశ్వామిత్రుడు. వశిష్ఠుని ముందు తల వంచుకున్నాడు. లోహితాస్యుడు నిద్ర నుంచి మేల్కొన్నట్లుగా లేచి కూర్చున్నాడు. అలాగే కాశీరాజు కొడుకు మరణం, దొంగలు, దొంగ సొత్తు అంతా పొగమంచులా వీడిపోయింది. అదంతా విశ్వామిత్ర సృష్టి అని తెలిసింది. హరిశ్చంద్రుని సత్యనిష్టను దేవతలు మెచ్చుకొని పుష్పవర్షం కురిపించారు. గంధర్వులు ఆడిపాడి అలంకరించారు. ఓ పరీక్షిత మహారాజా, హరిశ్చంద్రుని సర్వస్వం హరించి అతన్ని నానా కష్టాలకు గురిచేసినందుకు విశ్వామిత్రునిపై చెప్పలేనంత కోపాన్ని పెంచుకున్న వశిష్ఠుడు ఆ కోపంతో వశిష్ఠ మిత్రుణ్ణి గ్రద్దవు కమ్మని శపించాడు. విశ్వామిత్రుడు తక్కువ తినలేదు. వశిష్ఠుణ్ణి కొంగవు కమ్మని శపించాడు. అలా కొంగ గద్ద రూపాల్లో ఉండి ఆ ఇద్దరు అనేక సంవత్సరాలు పోరాడారు. హరిశ్చంద్రుని సంతానలేమితో బాధపడుతూ ఉంటే అతన్ని నారదుడు కలిశాడు. సంతానం కోసం వరుణదేవుణ్ణి ప్రార్థించమని చెప్పాడు. నారదుడు చెప్పినట్టే హరిశ్చంద్రుడు వరుణదేవుణ్ణి ప్రార్థించాడు. తన కొడుకు పుడితే ఆ బాలుణ్ణి పశువుగా తలచి నరమేధంతో వరుణదేవుణ్ణి అర్చిస్తానని ప్రమాణం కూడా చేశాడు. వరుణదేవుడు అనుగ్రహం వలన కొడుకు పుట్టాడు. హరిశ్చంద్రునికి అతని పేరు లోహితుడు.
కొడుకు ముద్దు ముచ్చట్లు చూస్తూ వరుణదేవునికి ఇచ్చిన మాటను, యాగాన్ని మరిచిపోయాడు హరిశ్చంద్రుడు. వరుణుడు వచ్చి అడిగినా ఏదో సాకు చెప్పి యాగ నిర్వహణను తప్పించుకోసాగాడు. ఇంతలో తనని బలిపశువుని చేసి తండ్రి యాగం చేయమన్నాడనే సంగతి లోహితుడికి తెలిసింది. ప్రాణభయంతో ఆ పిల్లాడు అరణ్యాల్లోకి పారిపోయాడు. లోహితుని జాడ తెలుసుకోకపోవటం, హరిశ్చంద్రుడు యాగాన్ని నిర్వహించకపోవటంతో వరుణదేవునికి కోపం వచ్చింది. మహోదరం వ్యాధితో బాధపడమని హరిశ్చంద్రుణ్ణి శపించాడు అతను. తన కారణంగా తండ్రి రోగగ్రస్తుడయ్యాడని తెలిసి లోహితుడు అయోధ్యకు బయలుదేరాడు. దోవలో వృద్ధ బ్రాహ్మణి రూపంలో అతన్ని ఇంద్రుడు సమీపించి విషయమంతా తెలుసుకొని ఓ ఏడాది పాటు భూపర్యటనలో భాగంగా తీర్థయాత్రలు చేస్తే మేలు జరుగుతుందని చెప్పాడు. సరే అని లోహితుడు ఏడాది పాటు సర్వతీర్థాలు సేవించి అయోధ్యకు బయలుదేరాడు. మళ్ళీ వృద్ధ బ్రాహ్మణి రూపంలో ఇంద్రుడు ప్రత్యక్షమయ్యారు. తెలియనట్టుగా మళ్ళీ అంతా అడిగి తెలుసుకున్నాడు. తెలుసుకొని మళ్ళీ మరో ఏడాది పాటు ముందు చేసినట్టుగానే భూపర్యటన చేయమన్నాడు. రెండింతలుగా మేలు జరుగుతుందన్నాడు. లోహితుడు ఇంద్రుని ఆదేశానుసారం అర ఆరేళ్లు దేశ సంచారంలో గడిపాడు లోహితుడు. ఆఖరికి ఆరవ ఏడు చివరి రోజుల్లో అజీగుర్తుని కుమారుడు సునస్సేపునితో అయోధ్యలో అడుగుపెట్టాడతను. సునస్సేపుణ్ణి తండ్రికి సమర్పించి అతనిని యజ్ఞపశువుని చేసి యాగాన్ని చేయమన్నాడు లోహితుడు. హరిశ్చంద్రుడు అలాగే చేసి వరుణుణ్ణి తృప్తిపరిచి మహోదర వ్యాధి నుండి బయటపడ్డాడు. హరిశ్చంద్ర యాగానికి బ్రహ్మాది దేవతలు విచ్చేసి మునులు మహామునులు కూడా వేంచేశారు. హరిశ్చంద్రుని సత్యనిష్టను మెచ్చి విశ్వామిత్రుడు అతనికి ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించాడు. దాంతో హరిశ్చంద్రుడు బ్రహ్మజ్ఞాని అయి రాజ్య సంపదలు త్యజించి తపోవనాలకు తరలిపోయాడు. కొన్నాళ్లకు భౌతిక దేహాన్ని వీడి పరమపదం అందుకున్నాడు.